నడుచుకోమంటున్నాడు. ఏమన్నాడు? మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకోండి.
ప్రేమ
మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరేనే ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞత వచనమే కానీ మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
బూతులైన పోకిరి మాటలైన సర్వశక్తి.
ఇవి మీకు తగవు. వ్యభిచారైనను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను ఉన్న లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని రాజ్యం యొక్క రాజ్యమునకు హక్కుదారుడు. కాబట్టి ఇవన్నీ మనం మానుకోవాలని పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తున్నాడు అన్నమాట. ఇలా చేసేవాళ్ళంటే దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాదని మీకు నిశ్చయముగా తెలియను. కాబట్టి ప్రియులారా, ఇవి చేసేవాళ్ళు దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాదంటున్నాడు. కాబట్టి మనం వాటన్ని మానుకుంటే పరలోక రాజ్యానికి వారసులం అవుతామని దేవుని వాక్య భాగం. దేవునికి మహిమ కలుగునుగా, స్తోత్రం కలుగునుగా. ఆమేన్ చెప్పండి. ఆమేన్. మత్తయి సువార్త 18:30. మరి ఒక విషయం, పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మరొక మాట పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్న మాట. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 27వ వచనం. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథం రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు, కానీ నిషిద్ధమైనదైనను అసహ్యమైనదైనను అబద్ధమైన జరిగించు వాడైనను దానిలో ప్రవేశించనే ప్రవేశించు. కాబట్టి ఒకటి, పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మరొక దేవుని వాక్య భాగం ఏం సెలవిస్తుందంటే జీవగ్రంథమందు రాయబడిన వారే ప్రవేశిస్తారు. ఇందాక మనం ధ్యానించాం. రెండవది, నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనవి జరిగించువాడు దానిలో ప్రవేశించడు. కాబట్టి అబద్ధమైన, అసహ్యమైన, నిషిద్ధమైన పనులు చేసేవాళ్ళు పరలోక రాజ్యంలో చేరరు. కాబట్టి అలాంటివి మానుకుంటేనే పరలోక రాజ్యాన్ని చేరుతాము. దేవుని వాక్య భాగం. పరలోక రాజ్యంలో చేరాలంటే అసహ్యమైనవి, అబద్ధమైనవి జరిగించకుండా జీవగ్రంథంలో పేరు రాయబడిన స్థితి కలిగి ఉంటేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. మరొక వచ్చిన భాగం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 14 వచనం, జీవవృక్షమునకు హక్కు గల వారై గుమ్మముల గుండా పట్టణంలో లోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకొని వారు ధన్యులు. కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారాధికులు, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపటను ఉందురు. కాబట్టి ఎవరు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారంటే ఏంటంట,
కుక్కలను
జీవవృక్షమునకు హక్కు గలవారు గుమ్మముల గుండా ఆ పట్టణంలో ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉదుక్కుని వారు ధన్యులు.
ధన్యులు.
వస్త్రములు ఉదుక్కోవాలంట. వస్త్రములు అంటే మన క్రియలు అని లేఖనాలు సెలవిస్తాయి. క్రియలను సరి చేసుకున్న వాళ్ళే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. మూడు అంటే కుక్కలు ప్రవేశించారంట, మాంత్రికులు ప్రవేశించారంట, వ్యభిచారులు ప్రవేశించారు, నరహంతకులు ప్రవేశించారు, విగ్రహారాధికులు, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు వెలుపల ఉంటారు. ఇలాంటి వారందరూ ఆ కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారాధికులు, అబద్ధికులు, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు వెలుపల ఉంటారు. కాబట్టి వీటన్నిటిని మానుకుంటేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తామని దేవుని వాక్య భాగంలో మనం ఈ రీతిగా తెలుసుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళ, పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఇవన్నీ దేవుని పరిశుద్ధ లేఖనాలలో ఉన్న కొన్ని మాటలు మనం ధ్యానించుకున్నాం ప్రియులారా. ఇంకా చాలా ఉన్నాయి, ప్రస్తుతం వీటి వరకు మనం క్లోజ్ చేసుకుందాం. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నీ మనసు ప్రభు అయిన యేసుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించి నీ మనసు మార్చుకొని కదా బాప్తిసం తీసుకోవాలి. రెండవది, నీ మనసు మారను, చంటి బిడ్డల వంటి వారిగా నీవు మార్పు చెందితేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. మూడవది, ఆత్మ విషయమై దేవుని విషయంలో దీనత్వం కలిగి ఉంటే పరలోక రాజ్యం నీదని అంటున్నాడు. నాలుగో విషయం మనం గమనిస్తే జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడుతుందో వారి పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. ఐదవది ఏమంటున్నాడు అక్కడ, జీవగ్రంథం అందు పేరు రాయబడిన వారి పరలోక, నిషిద్ధమైనది, అసహ్యమైన వాటి, అబద్ధమైన వాటిని జరిగించేవారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. కాబట్టి వాటన్నిటిని మానుకోవాలని మాట్లాడు. ఐదవది కూడా ఎఫెసీ పత్రికలో మనం చూసినట్లుగా చెడ్డవి జరిగిస్తే వారు పరలోక రాజ్యంలో వాటిని మానుకుంటేనే దేవుని రాజ్యానికి హక్కుదారులుగా ఉంటామని దేవుని లేఖనాల్లో చూస్తున్నాం. ఆరవది కూడా ఏమంటున్నాడు, తమ వస్త్రములను ఉదుకుకొనివాడు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు, ఆ రాజ్యమునకు హక్కుదారుడు అవుతాడని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఈ రీతిగా ప్రభునందు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మనం సత్యవాక్యానుసారంగా మన జీవితాలను సరి చేసుకుంటూ, ఆ తర్వాత ఇంకొక మాటను మనం మర్చిపోయాం. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించిన వారు మాత్రమే పరలోక రాజ్యంలో దేవుని రాజ్యానికి హక్కుదారులుగా ఉంటారు. ఇంకా ఇంకొక మాటను చూద్దాం. కొరింథీ పత్రికలో భక్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ ఒక మాట అంటాడు. ఎవరు ప్రవేశించరు అక్కడ వాళ్ళు తెలియజేస్తున్నటువంటి మాటలు. ఒక మాట జ్ఞాపకం వచ్చింది, అది చదువుకొని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయంలో భక్తుడైన పౌలు గారు సెలవిస్తున్నటువంటి మాటలు పరిశుద్ధాత్మతో 9వ వచనం ధ్యానించుకుందాం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
మోసపోతుంది.
మోసపోడు జారులైనను, విగ్రహారాధికులను, వ్యభిచారులైనను, అడంగితనం గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
విగ్రహారాధికులైన వ్యభిచారులైన దొంగలైన
మీలో కొందరు అట్టివారై ఉంటిరి కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడుతుంది.
ఆత్మ
దేవునికి మహిమ కలుగునుగా.
వాటికి
కాబట్టి ప్రియులారా, ఇవి చేయువారు దేవుని రాజ్యానికి అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కాదట. కాబట్టి అన్యాయమును విడిచిపెట్టాలి, పాపమును, వీటన్నిటిని.
వ్యక్తులు.
ఇక్కడ ఏమన్నాడు? జారులు, విగ్రహారాధులు, వ్యభిచారం, ఆడంగితనం, పురుష సంయోగం, దొంగలు, లోబులు, త్రాగుబోతులు, దూషకులు, దోచుకుని వారు, వీటన్నిటిని మానుకుంటేనే దేవుని రాజ్యానికి హక్కుదారులు అవుతారు. ప్రియులారా గమనించండి, ఇవి మానలేని స్థితిలో సాతాను లోకంలో ఉన్నాం. కాబట్టి దేవుడు అంట మనల్ని ఆత్మచేత మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడంట. వాటన్నిటిని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చి దేవుని రాజ్యానికి వారసులుగా చేస్తున్నాడని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్.